ప్రజా వైద్యం ప్రజల హక్కు, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఆదివారం నాడు పొదిలి పట్టణంలోని 16వ వార్డులో ఘనంగా ప్రారంభమైంది. వార్డు కమిటీ అధ్యక్షులు దొర్నాల వరలక్ష్మమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు, మాజీ ఎమ్మెల్యే ఉడుగుల శ్రీనివాసరెడ్డి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని సంతకాలు చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో అన్నా రాంబాబు, ఉడుగుల శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కెవి రమణారెడ్డి, why Venkateswarlu, పట్టణ అధ్యక్షులు సానికమ్మ శ్రీనివాసరెడ్డి తదితరులు ప్రసంగించారు. నాయకులు మాట్లాడుతూ ప్రజా వైద్యాన్ని ప్రైవేటు చేతిలో అప్పగించాలన్న రాష్ట్ర ప్రభుత్వ యత్నాలను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఈ కోటి సంతకాల ఉద్యమం ప్రతి కుటుంబం, ప్రతి గ్రామం నుంచి మద్దతు అందుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణం మరియు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.